అరే ఏం చేస్తున్నారా?
నీకు తెలియట్లే, నీకు ఏమో అయింది.
ఈయన వల్లే అయింది ఆంధ్రప్రదేశ్కి ఐదు సంవత్సరాల అభివృద్ధి మాయం.
పొగ పెట్టి పొమ్మని చెప్తున్నారా?
ఎప్పుడో పెట్టారు జనాలు పొగ పదకొండు ఇచ్చి, నీకే అర్థం కావట్లా.
అరే ఏంట్రా ఇల్లు ఉడిచే చేపలు తీసుకొచ్చావు?
ఊడ్చేసావు కదా నా ఆంధ్రప్రదేశ్ ఖజానాని ఐదు సంవత్సరాలు.
ఈ చీపురుతో నీకు పొగడతాయి.
రే మంత్రాలు చదువుతున్నావు, నన్ను చంపేద్దామనా?
అలాంటి మంత్రాలు ఇంకా రాలేదన్నా, వస్తే బాగుండేది.
కిలికిలి పిలిగుస్కా, ఇది మిర్చి తిను.
ఒరే నీకు తెలియదురా అది మండుద్ది.
నువ్వు చేసిన అవినీతి వల్ల చాలా మందికి మండుతుంది అక్కడ.
ఏం కాదు తిను.
అరే వద్దురా, ఒరే వద్దురా, అరే నిమ్మకాయలు అరే వద్దురా తిన్ను.
ఏం కాదు తిను.
కాయ తినడు, కల్తీ మందు మీద వచ్చే డబ్బులు మాత్రం మస్తు తిన్నాడు.
అసలు ఏం జరుగుతుందిరా? అసలు ఏం చేయాలనుకుంటున్నారా నాన్న మీరు?
నువ్వు అసెంబ్లీకి ఎందుకు పోవట్లే తెలుసా? నీకు దయ్యం పట్టింది.
మీరెవరికి చెప్పనంటే మీకు ఒక విషయం చెప్తాను రా.
చెప్పండి.
నాకు దెయ్యం పట్టుకోలేదురా, భయం పట్టుకునింది.
నీది భయం పోవాలంటే ఈ చిక్కుతో కొట్టాలి.
ఒరే వద్దురా వద్దురా.
అన్నా
నాతో మాట్లాడడానికి ఆత్మలు తప్ప ఆత్మీయులు లేరు. నా ప్యాలెస్ మీద పెట్టరు ఎట్టయ్యా.
అన్నా అన్నా మనం పెద్ద సభ పెట్టాలన్నా.
సభ పెడదాం కానీ ఏ కాన్సెప్ట్ మీద పెట్టాలరా?
పార్టీ వర్ధంతి సభ.
రే నా పార్టీ చచ్చిపోయింది అనుకున్నావు ఏంట్రా?
మరి చచ్చిపోతే పదకొండు వచ్చినప్పుడే చచ్చిపోయింది. వన్ ఇయర్ వర్ధంతి సభ.
ఏంట్రా నీకేమైనా పిచ్చి వేసిందిరా?
నీకు పిచ్చిలేసింది. లేకపోతే ఫెయిల్ అయిన సినిమాకి సక్సెస్ మీట్ పెట్టినట్టు ప్యాలెస్ లో ప్రెస్ మీట్ పెట్టి చంపేసావు పార్టీని. మొన్న వినాయక చవితికి అలా వచ్చి ఇలా బాయ్ చెప్పి బెంగళూరు వెళ్ళిపోయావు. అదేమన్నా షూటింగా నీకు? అందుకే I want one year party వర్ధంతి సభ.
ఏంట్రా ఒరే?
నీకేం తెలుసు, నువ్వు బెంగళూరు వెళ్ళి బెడ్ పై పడుకుంటున్నావు. అక్కడ ఫ్రీ బస్ తో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది. మన పార్టీ ఫట్ అయిపోయింది.
మరి ఇప్పుడు ఏం చేద్దాంరా?
ఇప్పుడు దారికి వచ్చావు. మన పార్టీ వన్ ఇయర్ వర్ధంతి సభ చేద్దాం.
అయితే మన వాళ్ళు ఎక్కడ ఏ డాబాలో కొనుక్కున్నారా?
ఆ డాబాలు ఎక్కడ ఉన్నాయో నాకు తెలుసు. నువ్వు డబ్బులు రెడీ చేసుకో, ప్రథమ వర్ధంతి సభ చేద్దాం. Good luck.
ఆ మెడికల్ కాలేజ్ కనపడితే ఆగి చూసి ఆహా ఆహా ఆహా
ఆహా ఆహా ఆహా. జగనన్న కట్టించిన పాలకొల్లు మెడికల్ కాలేజ్ ఎంత బాగుంది బాబాయ్.
ఆపరేషన్ థియేటర్లు చూడు ఎంత బాగున్నాయో, ఆ గ్లాస్ బిల్డింగ్లు చూడు ఎంత బాగున్నాయో.
ఆగి చూసి ఆహా ఆహా
ఆహా ఆహా.
ఇది మన జగనన్న అదోనిలో కట్టించిన మెడికల్ కాలేజ్ రా.
అద్భుతంగా ఉంది.
ఆ పేషెంట్లు చూడు రోగాలతో ఎలా కలకల్లాడిపోతున్నారు.
ఆగి చూసి ఆహా
ఆహా ఆహా. మన జగనన్న మదనపల్లిలో కట్టించిన మెడికల్ కాలేజ్ ఎంత బాగుందో కదా.
ఆ క్లాస్ రూమ్ చూడు, ఆ ఆపరేషన్ థియేటర్ చూడు.
ఆహా,
ఆహా ఆహా, మన జగనన్న కట్టించిన పెనుగొండ హాస్పిటల్ ఎంత అద్భుతంగా ఉందిరా.
ఆహా
అబ్బబ్బబ్బబ్బా, బిల్డింగ్ చూడు ఎంత ఎత్తుందో, ఒక రేంజ్ లో కట్టాడు బిల్డింగ్.
మన జగనన్నే జగనన్నరా.
ఆగి చూసి.
ఆహా ఆహా ఆహా,
ఆహా ఆహా
మన జగనన్న కట్టించిన అమలాపురం మెడికల్ కాలేజ్ ఎంత బాగుందో కదా.
అబ్బబ్బబ్బబ్బా, అది హాస్పిటల్ కాదురా, ఫైవ్ స్టార్ హోటల్ లాగా ఉంది.
హాయ్ హలో నమస్తే, welcome to మీలో ఎవరు జగనాసురుడు.
ఇది ఎప్పుడు పెట్టారు?
లైఫ్ లో ఎన్నో ఆటంకాలను ఎదుర్కొని మేము పెట్టిన పరీక్షలన్నీ పాస్ అయ్యి మీలో ఎవరు జగనాసురుడు ఆడడానికి వచ్చారు ఇద్దరు పేటిఎం గాలు. ఈ షోలో ఒక్కరే కదండి ఆడేది, ఇద్దరు వచ్చారండి.
ఏదో తేడాగా ఉందంటే.
ఇద్దరేంటి, ముగ్గురైనా ఆడొచ్చండి. మరి నేను ఆడించడానికి సిద్ధంగా ఉన్నాను, మీరు ఆడడానికి సిద్ధమేనా?
సిద్ధం.
గజ్జల గారు, first question on the screen please. Me first question వెయ్యి నూట పదకొండు రూపాయల క్వశ్చన్. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు లిక్కర్ స్కామ్ లో మూడు వేల ఐదు వందల డెబ్బై కోట్లు తిన్న నాయకుడు ఎవరు? Option A Gagan Mohan Reddy, option B Eleven Reddy, option C Goddal Reddy, option D Palace Reddy.
Eleven ఏమన్నా? Eleven
Correct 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 six six B six.
Fix చేయమంటారా?
చేయండి, ఫిక్స్.
గజ్జల గారు please lock the B answer. ఆహా, రైట్ ఆన్సర్.
గెలిచేసాం గెలిచేసాం.
వావ్, మీరు గెలుచుకున్నారు వెయ్యి నూట పదకొండు రూపాయలు.
ఏదో ఒకటి.
అన్నా ఏంటన్నా దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
ఏ లేదురా, త్రిపులారు వినాయకుని పెడతా ఉన్నారు, దేవర వినాయకుని పెడుతున్నారు.
అవును.
కొత్తగా గబ్బర్ సింగ్ అనే సినిమాలో పవన్ కళ్యాణ్ లాగా ఆ వినాయకుని కూడా పెడతా ఉన్నారు.
ఓకే.
కొత్తగా ఓజీ అంట, ఆ వినాయకుని కూడా పెడతా ఉన్నారు.
అవునన్నా, హరిహర వీరమల్లు వినాయకుని పెట్టారు, బాలయ్య లెజెండ్ వినాయకుని పెట్టారు, భగవంత్ కేసరి వినాయకుని కూడా పెట్టారంట. ఇప్పుడు అయితే ఏంటి?
ఏమి లేదురా, అసలే మంది పాన్ ఇండియా పార్టీ.
అవును.
సో మనం ఏదన్నా వినాయకుని పెట్టాలంటే ఎలా డిజైన్ చేయాలో ఆలోచిస్తా ఉన్నారా?
అబ్బా, పెద్దగా డిజైన్ అంటే ఏం లేదన్నా, వినాయకుడు యాజ్ it is ఉంటాడు, ఆ చేతిలో గొడ్డలు పెడితే అయిపోయా, ఆ చేతిలో గొడ్డలు పెడితే అయిపోయా.
వినాయకుడు ఎంత అంతెత్తున్నాడు?
నీ ప్యాలెస్ గేట్ కంటే ఎత్తుగా లేడు కదన్నా.
విగ్రహం పక్కన నేను నిల్చుంటే ఎలా ఉందిరా?
గణపతి పక్కన అవినీతి నుంచున్నట్టుందన్నా.
వినాయకుడు విద్యా బుద్ధులు ప్రసాదిస్తాడంటే నిజమేనా?
ఆ రెండు నీకు లేవు కదన్నా. దాంతోపాటు ఎక్స్ట్రాగా విలువలు కూడా లేవు.
ఏంట్రా వినాయకుడి చేతిలో లడ్డు ఉంది?
ఇక్కడ వినాయకుడి చేతిలో లడ్డు ఉంది, అక్కడ నువ్వు అపవిత్రం చేసిన తిరుపతి లడ్డు ఇన్ఫర్మేషన్ అంతా సిట్ చేతిలో ఉంది. వినాయకుడిని విశ్వమంతా తిరగాలి అని పందెం పెట్టినప్పుడు వాళ్ళ అమ్మ నాన్న చుట్టూ తిరిగాడు తెలుసా అన్న?
మరి నేను రా.
నువ్వు తిరగవన్నా, మీ అమ్మని తిప్పుతావు.
వినాయకుడు ఎలికి మీద కూర్చున్నాడు, ఎలికి నొప్పి రాదా?
నువ్వు మారిపోయావన్నా. నువ్వు ఎలుక నొప్పి గురించి మాట్లాడుతున్నావు అన్నా. ఎలుక చేతులుంటే కొట్టేసేదన్న. కోటి రూపాయలు దొబ్బేసావు కదన్నా.
మనోడు మనోడే, ఎగురు ఎగురు.
ఈ రోజు అధికారం ఉంది కదా అని ఈ రోజు అధికారం ఉంది కదా అని ఎగిరెగిరి ఎగిరెగిరి పడితే రాబోయే కాలంలో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎగిరెగిరి పడిన వాళ్ళని ఎగరేసి తంతామని కూడా ఎగరేసి తంతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
ఎగరేసి ఎగరేసి తంతాం.
ఇలా ఎగిరెగిరి పడ్డారు కాబట్టి జనాలు ఎగిరేస్తాన్ని పదకొండు ఇచ్చారు.
ఇలా ఎగిరెగిరి పడ్డారు కాబట్టే ప్రతిపక్షం కూడా లేకుండా ఎగిరిపోయారు.
మీరు ఇలా ఎగిరెగిరి అవినీతి చేశారు కాబట్టి కూటమి ప్రభుత్వం మిమ్మల్ని ఎగిరేసి జైల్లోకి తన్నుతుంది.
మా జగన్ ఉన్నప్పుడు నాలుగు వేలు వికలాంగులు పింఛను ఇచ్చామండి.
కూటమి ప్రభుత్వం వచ్చాక ఆరు వేలు పెంచుతా అన్నారు.
అది నమ్మేసి ఎగేసుకెళ్ళి ఓట్లు గుద్దేశారు.
ఇప్పుడు ఏమైందండి? ఉన్న వికలాంగుల పింఛన్ కూడా తీసేస్తున్నారు.
వాళ్ళు ఎలా బతుకుతారండి? మెడిసిన్స్ కి ఎలాగా, ఫుడ్ కి ఎలాగా?
మా ysrcp వాళ్ళు పట్టించుకున్నట్లు వికలాంగుల్ని ఎవరు పట్టించుకోవట్లేదే.
ఇది అన్యాయం.
రాష్ట్రం మొత్తం వికలాంగులు పింఛన్ తీసేస్తున్నారా? రేయ్ ఇటు రారా.
ఆ చెప్పనా?
ఎక్కడికి వెళ్తున్నావురా?
ఇవాళ పింఛన్ వస్తుంది కదా అన్న, అరవై వేలు వికలాంగుల పింఛన్ తీసుకోవడానికి వెళ్తున్నా.
అన్ని బాగానే ఉన్నాయి కదరా, నీకెందుకు వికలాంగులు పింఛను?
ఒక్క నిమిషం
ఎంతకు తెగించారా
అన్నా, పింఛన్ తీసుకోవడానికి వెళ్తున్నా అన్న. జగన్ ఉన్నప్పుడు ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి వికలాంగులు పింఛన్ రైజ్ చేసుకున్నానన్న, అందుకే పింఛన్ తీసుకోవడానికి వెళ్తున్నా.
రేయ్, ఇలాంటి ఐడియా మనకెందుకు రాలేదురా?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఎప్పటికైనా అర్థమైందా? కూటమి ప్రభుత్వం తీస్తున్నది అర్హులైన వికలాంగుల పింఛన్లు కాదు, ఇలాంటి బోగ్గళ్ళు పింఛన్లు.
అంటే నాకు ఆరు వేలు వికలాంగుల పింఛన్ రాదా?
కూటమి ప్రభుత్వం వికలాంగులకు అన్యాయం చేసిందంటారా?
మనల్ని వెళ్ళమని వాడెళ్తాడేంటి?
అయినా మనకి తెలీదా ఏంటి ఆ అనర్హుల పింఛన్లు కూటమి ప్రభుత్వం తీసేస్తుందని? మనమేదో బ్యాడ్ ప్రచారం చేసుకుంటుంటే వీడెక్కడ దొరికాడురా మనకి?
మండుతున్నట్టుంది.